Fin Sharp Global Academy M E C C E C BCom B B A చదివే విద్యార్థులకు number one coaching academy for C A, C M A, CIMA, A C C A, C M A U S professional courses.
Secunderabad parliament అభ్యర్థి Kishan Reddy కి మద్దతుగా ప్రముఖ సినీ నటి కుష్బూ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని షేక్పేట శివాజీ చౌక్ వద్ద శివాజీ మహారాజు విగ్రహానికి పూలదండ వేసిన అనంతరం Kishan Reddy ప్రచారం ప్రారంభించారు. ప్రచారంలో స్థానిక నేతలతో పాటు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. మరోసారి తమ అమూల్యమైన ఓటును Kishan Reddy కి వేయాలని ఓటర్లను కుష్బూ కోరారు. కమలం పార్టీ గెలిస్తే సికింద్రాబాద్ అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుందని తెలిపారు. సికింద్రాబాద్లో Kishan Reddy కి వస్తున్న ప్రజా స్పందన చూసిన కుష్బూ ఆయన గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.